తాజాగా అసెంబ్లీలో బాలకృష్ణ చేసిన వ్యాఖ్యల మీద వైఎస్ఆర్సీపీ నాయకులైతే తీవ్ర స్థాయిలో విరుచుకుపడుతున్నారు. బాలకృష్ణ చేసిన వ్యాఖ్యలను తప్పుపడుతున్నారు. ఎందుకంటే సైకోగాడు అంటూ జగన్మోహన్ రెడ్డిని ఆయన చేసిన విమర్శ ఏదైతే ఉందో అది విమర్శ అనడానికి కూడా లేదు. ఎందుకంటే రాజకీయంగా చేస్తే విమర్శలు ఆరోపణలు వేరు. కాకపోతే ఆయన వ్యక్తిగతంగా దూషించిన దూషణ ఒక రకంగా వాస్తవానికి అసెంబ్లీలో అటువంటి మాటల్ని రికార్డుల నుంచి తొలగించాలి అనే డిమాండ్ చేయాలి. కాకపోతే అక్కడ వైసీపీకి సంబంధించిన సభ్యులు ఎవరూ లేరు కాబట్టి ఆ డిమాండ్ తెర మీదకి రాలేదు. అక్కడ ఉన్న వాళ్ళందరూ కూటమి ప్రభుత్వ పక్ష నేతలే కాబట్టి, మూడు పార్టీల నాయకులే కాబట్టి ఎవరు ఆ డిమాండ్ అయితే తీసుకురారు. పైగా ఆయన చేసిన వ్యాఖ్యల సమయంలో అందరూ నవ్వడం, చప్పట్లు కొట్టడం ఇవన్నీ జరిగాయి కాబట్టి అందరూ ఆయన్ని ఎంకరేజ్ చేశారు. ఇంకా మీరు మాట్లా మీరు చేసిన వ్యాఖ్యలు కరెక్టే అంటూ ప్రోత్సహించారు. సో ఇటువంటి నేపథ్యంలో వైసీపీ నాయకులు అక్కడ ఉండుంటే ఆ డిమాండ్ అయితే వచ్చుండేది. అది వెళ్ళకపోవడం కూడా ఇది ఒక ఇది ఓకే. ఇప్పుడు బయట ఉండి వీళ్ళ డిమాండ్ అయితే వీళ్ళు చేస్తున్నారు. పేరు నాని గారు కానీ, లేదంటే కొంతమంది కాపు నాయకులు, లేదంటే ఇతరితర నాయకులు కూడా, ఎందుకంటే ఇక్కడ కాపు నాయకులనే ప్రస్తావిస్తారు వీళ్ళు కూడా. అక్కడ చిరంజీవికి బాలకృష్ణకి మధ్య జరిగిన వివాదంగా ఉంది. అలాగే మిగిలిన నాయకులు కూడా వైసీపీకి సంబంధించిన కీలక నేతలు కూడా ఈ వ్యాఖ్యలను అయితే తప్పుపడుతున్నారు. ఇమీడియట్గా దాని మీద క్షమాపణ చెప్పాలి బాలకృష్ణ అనే డిమాండ్ అయితే తెర మీదకు తీసుకొచ్చారు. కాకపోతే అవి ఎంతవరకు అవుతుంది లేదో అనేది, ఎందుకంటే అది క్షమాపణ చెప్తారా లేదా, వీళ్ళ సభలో ఉండి డిమాండ్ చేసి ఉండుంటే సభలో ఉండి వాకౌట్ చేసినా, అక్కడ ఏమన్నా స్పీకర్ పోడియం దగ్గరికి వెళ్ళి నిరసన చేసినా, ధర్నా చేసినా, లేదంటే మౌన దీక్షలు లాంటివి, లేదంటే ఇంతకుముందు గతంలో వీళ్ళ హయాంలోనే చేశారు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది వరకు బ్లాక్ రిబ్బన్ కట్టుకొని వాళ్ళు వెళ్ళేవారు. అలాంటివి బ్లాక్ షర్ట్స్ కూడా వేసుకున్నారు అప్పట్లో, నల్ల రిబ్బన్లు నల్ల దుస్తులు ధరించి. అలాంటి నిరసనలు ఏమన్నా చేస్తే కనుక ఖచ్చితంగా ఆ రోజు జగన్మోహన్ రెడ్డి మీద చేసిన రోజు వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో, బాలకృష్ణ చేసిన వ్యాఖ్యలు ఆ రోజున ఒక బ్లాక్ డేగా వీళ్ళు పరిగణించి అలాంటి ఏమన్నా చేసి ఉంటే అవి ఉండేది. ఇదేమీ లేకుండా మామూలుగా దీన్ని కూడా వాళ్ళు ప్రజా సమస్యల విషయంలో సరిగ్గా మాట్లాడకపోయినా, Jagan తిట్టినా, ఏం చేసినా బయట ఉండే మేము మాట్లాడతాం, బయట ఉండే మేము నిరసనలు చేస్తాం, బయట ఉండే మేము ప్రశ్నిస్తామంటే అటువైపు వైపు నుంచి ఎలాంటి స్పందన వస్తుంది? ఏది ఏమైనా Jagan తిట్టిన తిట్లయితే ఏవైతే ఉన్నాయో, Jagan మీద చేసిన వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో దాన్ని అయితే ప్రజలు ఖచ్చితంగా హర్షించరు. అలాంటి వ్యాఖ్యల్ని అసెంబ్లీ రికార్డుల నుంచి అయితే తొలగించాలి అనే డిమాండ్ అయితే వైసీపీ ఇప్పుడు చేసిన సభలో ఉండి చేస్తుంటే బాగుండేది. కాకపోతే అది ఎంతవరకు ప్రభుత్వం దీని మీద రియాక్ట్ అవుతుంది ఏంటనేది కూడా చూడాలి.